చాప్రాడలోని కార్తీక్ మహారాజ్ బాబా దర్శనానికి మంచిర్యాల పట్టణంలోని పంచముఖ హనుమాన్ టెంపుల్ నుండి ఈరోజు పాదయాత్ర మొదలైంది. పాదయాత్రకు సంబంధించిన మరిన్ని వివరాలు మనం ఇక్కడ భక్తులు మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ఈ- ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎప్పటి వరకు అక్కడికి చేరుకుంటారు?
శ్రీ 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 దత్తావతార కార్తీక్ మహారాజ్ ఈ పాదయాత్ర ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ఇది ఇరవై ఒక్క సంవత్సరం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన హిందూ ధర్మాన్ని, మన హిందూ సంప్రదాయాలను కాపాడాలని ఈ థర్టీ ఫస్ట్ కానీ జనవరి థర్టీ ఫస్ట్ రోజు యువత తప్పుదారి పడుతుందనే ఉద్దేశంతో ఇక్కడ మంచిర్యాల భక్తులు రమణ గారు కావచ్చు, ఇక్కడ చాలామంది కిషన్ గారు, ఇటు గంగనారు అందరూ కలిసి అప్పుడు ప్రారంభించడం జరిగింది. దీనికి మళ్ళా ముఖ్యంగా మన సూర్యాపేట నుండి అధిక సంఖ్యలో ఇక్కడ భక్తులు మల్లన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ పాల్గొంటున్నారు. అదేవిధంగా అంటే పోతుంటే రేచిని కావచ్చు, రెబ్బన కావచ్చు, మందమర్రి, రామకృష్ణపూరు, కౌటాలం, మేడారం, మైలారం ఇవన్నీ అంటే అక్కడ నుండి కూడా భక్తులు యాడ్ అవుతుంటారు. మనం అక్కడి చొప్పరాడ పోయే వరకు సుమారు ఒక ఐదు వందల మంది భక్తులు పాదయాత్రలో పాల్గొనడం జరుగుతుంది. ఇది అంటే యువత మెయిన్ ముఖ్య ఉద్దేశం మన మన హిందూ సాంప్రదాయాలు మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈ పాదయాత్ర చేయడం జరిగింది.
మొత్తం మీ- మీరు చెప్పండి, అంటే చప్రాడలోని కార్తీక్ బాబాను దర్శించుకుంటే అక్కడ ఎట్లా ఉంటుంది, ఒకసారి ఆ బాబా యొక్క మహిమ ఏంటి?
శ్రీ దత్తావతార్ బాబా చొప్రాడ్ బాబా గడ్చిరోలి జిల్లాలో ఉన్నాడు. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల స్వామివారిని దర్శించుకుంటూ ఎవ్రీ ఎవ్రీ ఇయర్ ఇరవై తొమ్మిది నాడు పంచముఖ హనుమాన్ టెంపుల్ నుంచి పాదయాత్ర స్టార్ట్ అయితే ఇది ఇరవై ఒక్క పాదయాత్ర. ఇక్కడ పాదయాత్ర చేసిన వాళ్లకు ఇప్పటికైతే సుఖ సంతోషాలతోటి వెలువెళ్తున్నారు. స్వామివారిని పూజించుకున్న వందలాది వేల మంది హైదరాబాద్, వరంగల్, హైదరాబాద్, సూర్యాపేట, మంచిర్యాల కానీ చుట్టూ ప్రాంతాల బాబా ఫోటో లేని మనిషి లేడు. బాబా భక్తి ఉన్నారు. ఎవ్రీ ఇయర్ ఏదో రూపకం హనుమాన్ జయంతి కానీ, కార్తీక పౌర్ణమి కానీ, గురు పౌర్ణమి కానీ పెద్ద ఎత్తున పబ్లిక్ బాబాను దర్శించుకోవడం జరుగుతుంది. చాలా సంప్రద శ్రమ చాలా అనుకున్న పనులన్నీ స్వామివారి ఆశీస్సులు బాగా ఉంటాయి. అక్కడ చాలా విశిష్టమైన ఆంజనేయ స్వామి ఉన్నాడు, శివుడు ఉన్నాడు, పక్కన పెద్ద ఎత్తున గోదావరి ఉన్నది. దీనికి తోడు చొప్రాడు స్వామి మంచిర్యాల కూడా రెండు మూడు సార్లు కూడా వచ్చినారు. ఆయనకు పరోక్షంగా కానీ అన్ని రకాల స్వామి దగ్గర దర్శించుకుంటే అన్ని రకాల మేలు జరుగుతాయి. ఇప్పటికైతే మేము చొప్రాడు ఇరవై సంవత్సరాలే బాబాను తలుసుకొని ఈ విధంగా ఉన్నామంటే ఆ బాబా దయలనే. మీ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో బాబాను దర్శించుకొని వారి సేవలను వినియోగించుకోవాలని కోరుకుంటూ జై హనుమాన్, జై చొప్రాడు స్వామికి.
మరో భక్తుడు మనతో పాటు ఉన్నారు, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చెప్పండి. మీరు మీరు సూర్యాపేట నుండి రావడానికి ముఖ్య కారణాలు ఏంటి?
సార్, నేను సూర్యాపేట నుంచి మేము గత ఎనిమిది సంవత్సరాలుగా వస్తున్నాం సార్. నేను రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఏడు వరకు ఇక్కడ కానిస్టేబుల్గా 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 ఉద్యోగం నిర్వహించిన సమయంలో బాబాను చూసినాను. ఒక యోగి, ముని, బ్రహ్మర్షి శ్రీ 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 దత్తావతార్ శ్రీ కార్తీక స్వామి మహారాజ్ భగవత్ స్వరూపుడు. అతని గుడి, అభయారణ్యం, నది. ఆయన జీవించున్న కాలంలో మేము ఒక పదమూడు సంవత్సరాలుగా బాబాను చూసాం. భారతదేశంలో ఎన్నో పాదయాత్రలు ఉండొచ్చు, కానీ ఒక బ్రహ్మర్షి చూపించిన దారి మంచిర్యాల టు చప్రాల పాదయాత్ర గత ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఇరవై ఒకటో పాదయాత్రగా జరుపుకుంటున్నారు. మంచిర్యాల భక్తులు కూడా చాలామంది ఆర్థికపరమైన సహాయాలు చేసి చేసే విషయం చూసి నేను రెండు వేల పదహారులో మేము మొదలుపెట్టినాం సార్. ఇది ఎనిమిదో సంవత్సరాలుగా మేము కూడా కంటిన్యూస్గా పాల్గొంటున్నాం. ఇది చాలా పవిత్రమైన యాత్ర సరే. ఇందులో బ్రహ్మచర్యం ఏందో నాకు తెలియదు కానీ, బ్రహ్మార్థం ఏందో నాకు తెలియదు కానీ, ఈ కొత్త సంవత్సరం అనే పండుగ మనది కాకుండా యువత, పిల్లలు, ఒక ఇంట్లో ఒక కుటుంబం ఉంటే కొడుకు దావత్ కొడుకు, భార్య దావత్ భార్య భార్య భర్త భర్త వేరే వీళ్ళ ఫ్రెండ్షిప్తోనే రకరకాలుగా వింత దూరంలో పోయి ఎన్నో కుటుంబాలు ఆగమైనాయి సార్. యువకులు చాలామంది నష్టపోయినారు ఈ కొత్త సంవత్సరం పండుగ. దీన్ని పూర్తిగా మనం అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. మన సనాతన భారతదేశంలో అది మన పండుగ కాదు, మన పద్ధతి కాదు. మన కొత్త సంవత్సరం ఓన్లీ ఉగాది. అలాంటి పండుగలు జరుపుకోకుండా వింత దూరంలో పోతున్నందుకు బాబే ఈ ఈ కార్యం మంచిర్యాల భక్తులతో చేయిస్తున్న ఉద్దేశం సార్. మేము గత ఎనిమిది సంవత్సరాలుగా మా భక్తులు పెరుగుతూనే ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సంవత్సరం ఈ పాదయాత్ర చేసి మళ్ళా జనవరి వరకు మేము వేడి చేస్తూ ఉంటాం ఈ పాదయాత్ర గురించి. ఎనిమిది సంవత్సరాలు మేము కంప్లీట్ చేసుకున్నందుకు, ఇరవై ఒక్క ఇరవై సంవత్సరాలు మంచిర్యాల భక్తులు కంప్లీట్ చేసుకున్నందుకు సదా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. నమస్తే.
మొత్తానికి చూసుకున్నట్టయితే యువతను సన్మార్గంలో నడిపించడానికి గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ నుండి చప్రాడకు పాదయాత్ర వెళ్తున్నారు. చప్రాడ కార్తీక్ బాబాను దర్శించుకున్నట్లయితే ఆ వారి కుటుంబ సభ్యుల ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలతో ఉంటారనే ఒక నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఇక్కడ నుండి పాదయాత్ర భక్తులకు ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్.